నమస్తే, నేను ప్రియా. Welcome to E vartha news. Swarnandhra Swachhandhra లక్ష్యం సాధించాలి అంటే ప్రతి ఒక్కరూ అందులో భాగస్వామ్యం కావాలి అని, అప్పుడే ఆ లక్ష్యం సాధించగలమని సత్యసాయి జిల్లా పంచాయతీ అధికారి సమత పిలుపునిచ్చారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కేంద్రంలో శనివారం ఉదయం ప్రజలకు అవగాహన కార్యక్రమాలతో పాటు పెద్ద ఎత్తున విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. గోరంట్ల మండల కేంద్రంలోని బస్టాండ్ వద్ద గల మండల ఇన్ఛార్జ్ డిపిఓ సమత ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మండల ఎంపీడీఓ నరేంద్ర కుమార్, తహసీల్దార్ మారుతి ప్రసాద్, మండల విద్యాశాఖ అధికారి గోపాల్, ఈఓఆర్డి దేవాదానం దేవాదానం మేజర్ పంచాయతీ ఈఓ సుబ్రహ్మణ్యం సంజయ్, మాజీ ఎంపీపీ నిమ్మల విద్యాధరణి, అగీసం Nagaraju, single window director Chand బాషాల ఆధ్వర్యంలో స్వచ్ఛతా భారత్ కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా బస్టాండ్లో విద్యార్థులతో మానవహారం ఏర్పాటు చేసి ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సమీప ప్రాంతంలోని మురికినీటి కా నిలువలు గుర్తించి వాటిలో లార్వా అభివృద్ధి చెందకుండా ఆయిల్ బాల్స్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తిప్పరాసపల్లి రాజా, నాగమణి, ప్రతాప్, భరత్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
మురుగునీరు, అక్కడ దోమలు అవన్నీ కూడా లేకుండా మనము ఈ రోజు కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా మనకు ఆదేశాలు ఉన్నాయి. అందువల్ల అదేవిధంగా హ్యాండ్ వాష్ కార్యక్రమం ప్రతి పాఠశాలలోనూ విద్యార్థిని.
మొన్న మూడో శనివారం సెలవు కాబట్టి నాలుగో శనివారము జరుపుకోమన్న ఆదేశాల మేరకు ఈ నాలుగో శనివారము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈసారి మనకు థీమ్ వచ్చేసి మాన్సూన్ హైజీన్, అంటే వర్షాకాలంలో వచ్చే మనకు జ్వరాలు ఇలాంటివన్నీ ఎక్కువ వస్తుంటాయి. దానికి తగ్గట్టు మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ వ్యక్తిగత శుభ్రతతో పాటు మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోవడము, దోమలు ఇలాంటి వాటిని నుంచి మనల్ని మనం కాపాడుకోవడము, ఆ తర్వాత వచ్చేసి నీటిని వేడి చేసుకొని త్రాగడము, ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటించడం ద్వారా.
పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు.
ఈ కార్యక్రమం స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమం మనకు స్టార్ట్ అయ్యి రెండు వేల పదహైదు సంవత్సరంలో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రాం. మరి ఈ స్వచ్ఛాంధ్ర అంటే పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్. మరి ఈ స్వచ్ఛాంధ్ర రావాలి అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ మూలాల నుంచి, అంటే చిన్న చిన్న గ్రామాల నుంచి, పెద్ద పెద్ద ఊర్ల నుంచి, మళ్ళీ జిల్లాల వారీగా అలాగా కింద నుంచి మూలం నుంచి మనం కట్ చేసుకుంటా వస్తేనే ఈ స్వచ్ఛాంధ్ర అనేది మనం తీసుకొని రాగలం. మరి గత నెలల నుంచి కూడా ఈ కార్యక్రమం రోజు నెలకు ఒక పథకం కింద మనకు గవర్నమెంట్ మనకు ఇది పెడుతూనే ఉంది. మరి ఇంతకంటే గొప్ప లీడర్లు అయితే ఉండరు. ఎందుకు అంటే స్వచ్ఛాంధ్ర మీద గతంలో ఎక్కడా చేయలేదు.